Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Ilove you bava part 44. ఎవరో సత్య నోరు మూసేసి పక్కకి లాక్కెళ్లారు. అది విశ్వ చూసినా కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వకుండా పట్టించుకోకుండా సైలెంట్గా ఉన్నాడు విశ్వ. ఈశ్వర్ గారు కూడా నక్షత్ర గురించి ఆలోచిస్తూ టెన్షన్గా ఉండడంతో ఆయన కూడా ఆ సమయంలో పెద్దగా పట్టించుకోలేదు. ఆ విషయాన్ని స్వేచ్ఛ పాప మాత్రం ఆ విషయాన్ని బాగా నోటీస్ చేసింది. వెంటనే ఈశ్వర్ గారికి చెప్పాలి అని నాన్న అని అంటూ పిలిచింది స్వేచ్ఛ. అది గమనించిన విశ్వ ఈ తింగరిదానికి చెప్పినా చెప్పేస్తుంది వాళ్ళ నాన్నకు అని అనుకుని, అంకుల్ మీ అమ్మాయి వచ్చింది ఇక్కడికి, కానీ నేను తనని మళ్ళీ ఇంటికి వెళ్ళమని పంపించేశాను. ఎందుకంటే ఇందులో మీ అమ్మాయి తప్పు కూడా ఏమీ లేదు. తను కూడా ఎవరో అనుకుని పొడిచిందంట. తను అనుకున్న వ్యక్తి తను కాదని ఈసారి మా అన్నయ్యను చూసి ఒకసారి మా అన్నయ్యను చూసి సారీ చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది అంటూ తడబడుతూ చెప్పాడు విశ్వ. కానీ స్వేచ్ఛ ఏదో చెప్పబోయింది. విశ్వ వద్దన్నట్టే సైగ చేశాడు కళ్ళతో. అది స్వేచ్ఛకు అర్థమైంది. అందుకే సైలెంట్గా ఉండిపోయింది స్వేచ్ఛ. ఈశ్వర్ గారు అవునా, వెళ్ళి ఎంతసేపు అయింది బాబు అని అడిగారు ఆయన. తన గుడికి వెళ్ళి అలా చేసినందుకు దేవుడికి దండం పెట్టుకొని మా అన్నయ్యకు ఏమీ కాకుండా చూడమని బ్రతిమలాడతానని చెప్పి వెళ్ళింది అంకుల్ అని చెప్పాడు విశ్వ. అందుకే ఇక మీ ఇంటికి కూడా ఇంకా మీ ఇంటికి కూడా రాలేదనుకుంటా, మీరేమీ కంగారు పడకండి, తను గుడికి వెళ్ళింది కదా, లేట్ అయి ఉంటుంది, మీరు వెళ్ళండి, వచ్చేస్తుంది తను అని అన్నాడు విశ్వ. అయ్యో బాబు, చాలా thanks, మీరు తనని అలా చేసినా కూడా ఏమీ అనకుండా వదిలేసినందుకు విశ్వ చేతులు పట్టుకొని మరీ చెప్పారు ఆయన. విశ్వ అంకుల్ మీరు పెద్దవాళ్ళు, అలా చెయ్యకండి అని అంటూ ఆయన్ను ఆపేస్తూ కొద్దిసేపు విక్రమ్ గురించి మాట్లాడుకున్నారు ఇద్దరు. తను ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడిగారు ఈశ్వర్ గారు. దానికి విశ్వ ఇప్పుడు మా అన్నయ్య పర్లేదు, బాగానే ఉన్నాడు, దెబ్బ లైట్గా టచ్ అయింది, 2 డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అన్నాడు విశ్వ.
విశ్వ. దానికి ఈశ్వర్ గారు మళ్ళీ చేతులు పట్టుకుని thanks చెప్పి, ఇక నేను వెళ్తాను బాబు, తను ఎలా ఉందో అని అన్నాడు. అలాగే అంటూ తల ఊపాడు. విశ్వ స్వేచ్ఛ ఇంకా వెళదామా అని అన్నాడు. దానికి స్వేచ్ఛ, నానా మీరు వెళ్ళండి, నేను సత్య అక్క వస్తాము. సత్య అక్క పక్కనే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ కంగారు పడుతుంది, ఇక్కడికి వస్తానని నాతో చెప్పింది అని అంది స్వేచ్ఛ. ఈశ్వర్ గారు కూడా ఆయన నక్షత్ర గురించి టెన్షన్గా ఉండడంతో ఫస్ట్ అదేం పట్టించుకోకుండా సరే జాగ్రత్తగా వచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. ఇక ఇక్కడ నక్షత్ర విశ్వ అభిల దగ్గర నుంచి వెళ్ళి వెళ్ళి విక్రమ్ ఉన్న గది దగ్గర బయట నుంచి గ్లాస్లోంచి లోపలికి చూసింది. విక్రమ్ బెడ్పై కళ్ళు మూసుకొని స్పృహలో లేడు. తనని అలా చూసి ఎందుకిలా నన్ను ప్రతిసారి మోసం చేస్తున్నావు అంటూ మెల్లిగా డోర్ తీసుకొని అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళింది. అక్కడ విక్రమ్ని చూసి, ఈ పరిస్థితికి నేనే కారణమా బావా? మన లైఫ్ ఎలా ఉండాలి అని మనం ఎన్నో కలలు కన్నా అవన్నీ నెరవేర్చుకోకుండా ఇలా నువ్వు ఇలా ఎలా చేయగలవు అని అంది నక్షత్ర ఏడుస్తూ. మెల్లగా తన దగ్గరికి నడుస్తూ తన పక్కన నిల్చుని మెల్లగా విక్రమ్ చెయ్యి టచ్ చేస్తూ, ఈ చెయ్యిని వదలను అన్నావు, కానీ ఈ రెండేళ్లలో ఈ చెయ్యి ఒంటరిగా మిగిలిపోయింది. నీ రాక కోసం నా గుండె ఇంకా కొట్టుకుంటుంది. ఎప్పుడు నీ ఆలోచనలే నన్ను పిచ్చిదాన్ని చేశాయి. నీ మీద పగ పెట్టుకున్నాను అని నీ గురించి పగతో అయినా ఆలోచిస్తూనే ఈ రెండేళ్లలో నువ్వు నాకు దూరంగా ఎలా ఉండగలిగావు? కానీ నేను మాత్రం ఒక చచ్చిన శవంలా బ్రతుకుతూ ఉన్నాను. ఇంకా ఎన్నేళ్ళు నన్ను ఇలాగే ఉంచుతావు? మన ప్రేమ ఇలాగే ఒంటరిగానే ఉండిపోవాల్సిందేనా? నువ్వు ఇలా నాకు ప్రతిసారి దగ్గరగా వచ్చి నన్ను దూరం పెట్టేస్తావా బావా అని అంటూ తను పొడిచిన దగ్గర ప్రేమగా చెయ్యి వేసి నిమురుతూ, పిచ్చిదాన్ని చూడు ఎంతగా పొడిచానో, చిన్న గాయం అయితేనే తట్టుకోలేను నేను అన్న మాటలు నిజం అనుకొని, నువ్వు అన్న మాటలు నిజం అనుకొని ఇలా చేశాను బావా. నా మనసు వద్దు అని చెబుతున్నా కూడా నా కళ్ళు చెవులు వినగానే చూసిన దాన్ని మర్చిపోను అంటూ ప్రతిరోజు నా చెవులకు వినిపించే ఆ ఆర్తనాదాలు, నా కళ్ళకు కనిపించే ఆ రక్తపు మరకలు అన్నీ నాకు గుర్తొస్తున్నాయి. ప్లీజ్ బావా, ఇకనైనా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు అంటూ విక్రమ్ గుండెలపై విక్రమ్ చేయిని గట్టిగా పట్టుకొని నక్షత్ర విక్రమ్కి ఆ స్పర్శ అర్థమైనట్టు ఉంది. తనకు తెలియకుండానే తన స్పృహలో లేకపోయినా కూడా తన చెయ్యి ఆటోమేటిక్గా నక్షత్ర చుట్టూ వేసి తనని ఇంకా గట్టిగా తన గుండెలకు హత్తుకున్నాడు. కానీ నక్షత్ర తన స్పృహలోకి వచ్చాడని సంతోషంగా తన వైపు చూడగా తలెత్తి కానీ స్పృహలోకి రాలేదు విక్రమ్. అది చూసిన నక్షత్ర బాధగా ఒక నిట్టూర్పు విడిచి విక్రమ్ కళ్ళ నుంచి తెలియకుండా తనకు వస్తున్న కన్నీటిని తన చేత్తో తుడిచి, నువ్వు నా స్పర్శని ఫీల్ అవుతున్నావు, అది నాకు అర్థమవుతుంది. నువ్వు త్వరగా లేవాలి, వీటన్నింటినీ సరిచేయాలి. నువ్వు నన్ను మర్చిపోయావంట కదా, అలా ఎలా చేయగలవు? నువ్వు నన్ను గుర్తుపట్టేదాకా నేను నిన్ను టార్చర్ చేస్తూనే ఉంటాను బావా అని అంటూ విక్రమ్ మొదటి ప్రేమ విక్రమ్ నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి విక్రమ్ వెంట్రుకలను సరిచేస్తూ, ఇంత అందమైన మొహం, కానీ ఈ మొహంలో అప్పటి ప్రశాంతత లేదు, అప్పటి కళ లేదు, అప్పటిలా బావ మొహం ఇప్పుడు లేదు. ఎక్కువగా నిద్ర మేలుకుంటున్నట్టు ఉన్నాడు. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ చెబుతున్నాయి. అప్పుడు రోజు జిమ్ చేసేవాడివి, ఎప్పుడు బాడీ ఫిట్గా మెయింటైన్ చేసేవాడివి. అలాంటిది ఇప్పుడు చాలా బలహీనంగా అయిపోయాడు నా బావ అంటూ విక్రమ్ని చూస్తూ తన పక్కనే కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది నక్షత్ర. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మన స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.